Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hello ma'am.
Hi.
How are you?
Good. How are you?
Fine. మీరు ఎప్పుడైనా గొడవ పడ్డారా?
ఎవరితో?
ఎవరితోనైనా?
డెఫినెట్‌గా చాలా మందితో.
పేరెంట్స్?
పేరెంట్స్‌తో అసలు రెగ్యులర్‌గా మా నాన్న నేను కొట్టేసుకుంటా ఉంటాం.
<chuckles> ఫ్రెండ్స్?
ఆహ్, ఫ్రెండ్స్ అన్నోళ్ళతో నేను తక్కువ గొడవ పడతాను. ఎందుకంటే నాకు ఆ ఫ్రీక్వెన్సీ సెట్ అయితేనే ఫ్రెండ్‌షిప్ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఒక కీలకమైన రిలేషన్‌షిప్ గురించైతే ఆహ్, నేనెలా రియాక్ట్ అవుతానంటే, అందరూ అనుకుంటారు బాగా లవ్ చేస్తే గొడవలుండవు, ప్రశాంతంగా ఉంటారు, ఉష బావుంటుంది, చాలా ప్రేమగా ఉంటుంది, ఫ్రెండ్స్‌తో ఇంత క్యూట్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్.
అబ్బా! గర్ల్ ఫ్రెండ్ అయితే ఎంత బావుంటది అనుకుంటారు.
హ్మ్.
సో, యూజువల్‌గా ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే, అంటే బేసికల్‌గా నాలాంటి alpha or whatever Are <laughs> sigma అంటారు.
హ్మ్. alpha ఫీమేలా? <laughs>
ఆల్ఫా కదా యాక్చువల్లీ.
సిగ్మా. ఆ!
జనాలకి అందరికి అబ్బాయిలకి ఆల్ఫా, అమ్మాయిలకి సిగ్మా అంటారు.
సిగ్మా. యెస్.
సో, అలాంటి అమ్మాయిలు ఏంటంటే ఒక్క రిలేషన్‌షిప్‌లో గొడవ పడుతున్నారంటే ఆ రిలేషన్‌షిప్‌లో వాళ్ళు ఇంకా ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు, టైం ఇస్తున్నారని.
హ్మ్.
నార్మల్ అమ్మాయిల గురించి చెప్పట్లా. నేను నాలాంటి ఒక స్టూపిడ్ విమెన్ గురించి చెప్తున్నా, సిగ్మా విమెన్.
ఓహ్! ఆహా!
<laughs> సో,
ఓకే. ఆ!
నేను ఏ రిలేషన్‌షిప్ అయినా personal relationship when I consider it as a close personal relationship గొడవ పడటం మానేశానంటే ఆ వ్యక్తి గురించి గానీ, ఆ రిలేషన్‌షిప్ గురించి గానీ, అసలు possibility of future of being a girlfriend, boyfriend గాని చచ్చిపోయిందండి.
హ్మ్. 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 అంటే గొడవలుంటే ప్రేమలుంటాయి.
చాలా ప్రశాంతంగా ఉంటాను.
ఆ!
ఆహ్, చాలా బ్యూటిఫుల్‌గా మాట్లాడతాను. చాలా గౌరవంగా మాట్లాడతాను. చాలా ఎక్కువ అర్థం చేసుకుంటాను.
So, when you give more respect.
అసలు చచ్చిపోయిందని అక్కడ.
<chuckles> ఎందుకు అడుగుతున్నానంటే గొడవలనేటివి కామనే కరెక్టే. కానీ భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలనేవి చూసారా? ఈదర్ సొసైటీయో, పక్కింటి వాళ్ళో, మదర్ పేరెంట్స్‌కి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అసలు గొడవలు ఎందుకు పడుతున్నారు? గొడవలు ఎందుకొస్తాయి వాళ్ళిద్దరి మధ్యలో?
So, you want to ఆహ్, know why గొడవలు are coming or how గొడవలు are coming?
Yes. Why and how?
Both are different.
Yeah! ఎందుకొస్తున్నాయి? ఎందుకు పడుతున్నారు?
Okay. Why is different. How is different.
ఎందుకు? ఎలా? ఏమిటి మరి? <chuckles> హ్మ్.
సో, భార్యాభర్తల రిలేషన్‌షిప్‌లో ఇక్కడ గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్‌గా ఉన్న ఇద్దరు వ్యక్తులు కూడా భార్యాభర్తలుగా మారిన తర్వాత elements of society and parents add అవుద్ది.
హ్మ్. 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 హ్మ్.
The moment ఈ మిక్స్చర్‌లో ఆ రెండు ఎలిమెంట్స్ యాడ్ అయినప్పుడు, అప్పటి వరకు సాయంత్రం పూట సరదాగా ఓ మంచి వాక్‌కెళ్ళి తినే మిక్స్చర్‌లో ఈ రెండు ఎలిమెంట్స్ బ్యూటిఫుల్‌గా మిక్స్ అయ్యి, సపోర్ట్ చేసి, ఒకళ్ళొకళ్ళు బావుండాలని ఇప్పుడు తల్లిదండ్రులు మారి, సొసైటీ కూడా మారి, భార్యాభర్తలు ప్రశాంతంగా ఉంటే చాలురా బాబు, వీళ్ళిద్దరూ విడిపోకుండా ఉంటే చాలు అనే కాంటెక్స్ట్‌లో ప్రాపర్‌గా మిక్స్చర్‌లో కలిసిపోయి బ్యూటిఫుల్ మిక్స్చర్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఏ families and A society means వాళ్ళు ఉండే ఫ్రెండ్స్, అక్కడ ఉండే రిలేటివ్స్ గురించి మాట్లాడుతున్నా.
హ్మ్.
For them that is the society for a couple.
హ్మ్.
ఈ ఇద్దరు వ్యక్తులు ఇంకా పాతకాలపు చుప్పునాతి స్టూపిడిటీ పెట్టుకొని కోడలు ఇట్లనే ఉండాలి, చుడిదార్ ఏసుకోవాలి, చున్నీ ఏసుకోవాలి, చీర కట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, పూలు పెట్టుకోవాలి, లిప్‌స్టిక్ ఏసుకోకూడదు, మెట్టెలు పెట్టుకోవాలి, గజ్జెలు పెట్టుకోవాలి, దండం పెట్టాలి, వంట చేయాలి, పాలు పితకాలి అంటే
హ్మ్. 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 <chuckles> చెప్పి చేయాలి. చెప్పులేసుకొని చేయాలి.
ఆ!
ఆ!
అనే వాళ్ళ మధ్యలో ఈ రెండు ఇంగ్రీడియెంట్స్ I am talking about భార్యాభర్తలు.
హ్మ్.
Because ఇప్పుడున్న పిల్లలందరూ అ అర్థం చేసుకుంటున్నారు. ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకుంటే రిపర్కషన్స్ వచ్చి డివోర్స్‌లకెళ్ళకుండా ఉన్న ఒక కొన్ని long term relationships converting into marriages.
హ్మ్. హ్మ్.
పాతకాలంలో లాగా ఆహ్, టూ రాండమ్ పీపుల్‌ని తెచ్చేసి ఒకేసారి బెడ్ మీద పడుకోబెట్టే సొసైటీలోంచి బయటకొచ్చేసాం మనం.
హ్మ్. హ్మ్. డెఫినిట్‌గా.
వీళ్ళు డెఫినిట్‌గా అర్థం చేసుకుంటున్నారు. ముందే వాళ్ళకి మంచి చెడు తెలుసు. ఫ్యూచర్‌లో ఎలా ఉంటదో తెలుసు. మోస్ట్ గొడవలు why?
హ్మ్. Why?
Is because of when family intervenes and apart from the family అత్త, మామ, చెల్లి, ఆహ్, తోటికోడళ్ళు, బావగారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అత్తగార్లు ఈళ్ళ ఇన్వాల్వ్‌మెంట్ వల్లే why?
హ్మ్. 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 హ్మ్.
Okay. Next how? First అర్థం చేసుకుంటారు.
హ్మ్.
అడ్జస్ట్ అవుతారు. వీళ్ళిద్దరు ఏమన్నా చేసుకున్నా ఇతని ఎక్స్‌పెక్టేషన్స్‌కి తగ్గట్టు అమ్మాయి ఎక్కడో అక్కడ మిస్‌లీడింగ్‌గానో, ఎమోషనల్‌గానో బర్స్ట్ అయ్యే సిట్యుయేషన్స్ వచ్చినప్పుడు ఎంత అర్థం చేసుకునే మగాడికైనా సొసైటీలో మేల్ డామినేటెడ్ సొసైటీ నువ్వెంత గర్ల్ ఫ్రెండ్ అయినా నా పరువు లోపలిది గాని
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్. బయట తీయకూడదు. నలుగురు ముందల. హ్మ్.
స్టార్ట్స్ విత్ పరువు and her behaviour, her temperament control and ఆళ్ళు ఇన్ని రోజులు నేను అడ్జస్ట్ అవుతున్నాను కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
పో పోనీ వేరే వాళ్ళు వచ్చినప్పుడైనా చీర కట్టుకోవచ్చు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పొట్టి బట్టలేసుకొని పబ్బులకెళ్ళకుండా మానేయొచ్చు కదా!
హ్మ్.
అదేంది పదేళ్ల నుంచి తిరిగినావు నాతో బానే ఉన్నావు. నువ్వే తీసుకెళ్ళినావు పబ్బులకి ఇప్పుడు మానేయమంటావేంటి?
హ్మ్.
ఇప్పుడు తాగొద్దంటావేంటి? ఇప్పుడు సిగరెట్లు పిల్లలు కనాలి కదా!
హ్మ్.
తాగటం మానేయొచ్చు కదా!
హ్మ్.
ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
కాదా?
ఏమో!
అంటే నేను ఇప్పుడున్న సొసైటీ గురించి చెప్తున్నా. ఇప్పుడు మన్ నా జనరేషన్‌లో కూడా తాగడం అనేది is not a common thing.
హ్మ్. హ్మ్. It's not a common thing.
Definitely not.
హ్మ్.
Oh my God! What are you talking?
<chuckles> ఆ!
పెళ్ళయ్యే వరకు మా నాన్న నాకు ఫోన్ ఇవ్వలేదు.
Really?
I'm not kidding.
Oh! హ్మ్.
Not at all kidding.
హ్మ్.
పెళ్ళైన తర్వాత మా ఆయన కొనిస్తేనే phone of course officially.
హ్మ్. హ్మ్. <laughs>
<laughs> So, ఇప్పుడున్న జనరేషన్‌లో పర్సనల్ స్పేస్‌కి రావడము, పర్సనల్ చాయిసెస్ అనేది ఏం లేదప్పుడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మా నాన్న ఇప్పటికీ నా హ్యాండ్ బ్యాగ్‌లో ఏముంది ఎతికేస్తాడు. నా ఫోన్ ఓపెన్ చేసి చూసేస్తాడు.
హ్మ్.
There is nothing like నాది పర్సనల్ నాకు నచ్చింది చేయడం. ఆళ్ళేం చెప్తే అది చేయాలి.
హ్మ్.
ఆళ్ళకి నచ్చినట్టు ఉండాలి.
హ్మ్.
ఆళ్ళ చెప్పు చేతల్లో ఉండాలి. అలాంటి జనరేషన్ నుంచి వచ్చాను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడపిల్లలకి అత్తగార్లు మంచి చెప్పినా గొడవలు అక్కడే స్టార్ట్ అయితాయి.
హ్మ్.
హ్మ్. తనే నాకు చెప్తుందనా? ఆ!
నా ఇష్టం, నేను ఇలానే ఉంటా. తనేంది నాకు చెప్తుందనే లెవెల్ కూడా దాటేశారు.
<laughs> ఓకే. ఆ!
నా ఇష్టం.
హ్మ్.
నువ్వెవరు చెప్పడానికి?
కరెక్ట్. Being myself.
నీకోసం నేనెందుకు మారాలి? నీ కొడుకు కోసమే మారను. నువ్వెవరు? అదేంటమ్మా నలుగురొచ్చారు గదా!
హ్మ్.
కొంచెం కాళ్ళకి మెట్టెలయ్యి పెట్టుకోమ్మా.
హ్మ్.
మెడలో తాళిబొట్టని అప్పుడప్పుడు ఏసుకోమ్మా.
ఆ!
ఈ డ్రెస్‌కి మ్యాచ్ అవ్వట్లేదు అత్త. నేనెందుకు ఏసుకుంటా?
హ్మ్.
అక్కడి నుంచి మొదలవుతాయి గొడవలు. సో, ఇక్కడ మనం deniable facts, these are basic facts. వాళ్ళు తప్పేం చెప్పట్లేదు. మనం చాలా వరకు మన దగ్గరకొచ్చి కౌన్సెలింగ్ ఇచ్చి మనం ఎంత అమ్మాయిల్ని అడ్జస్ట్ అవ్వమని పంపించినా ఇప్పుడున్న సొసైటీలో పెరిగిన ఆడపిల్లలు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళ తప్పు కూడా అనను నేను.
హ్మ్. హ్మ్.
Freedom of expression, freedom of individuality, freedom of do whatever you like, freedom of choosing the career, freedom of even choosing a boyfriend and a husband.
హ్మ్. హ్మ్.
Why would I bound? ఎందుకని గొడవలొస్తాయి.
కరెక్ట్.
కాదా?
వస్తాయి. అంటే బేసిక్‌గా నేనేమనుకుంటున్నానంటే, వాళ్ళు personal like husband and wife మధ్యలో వాళ్ళు ఇన్వైట్ చేసుకున్న గొడవలైతే రావు. ఔట్‌సోర్స్ నుంచి వస్తాయి.
మోస్ట్ ఆఫ్ the cases రిలేషన్‌షిప్స్‌లో ఇప్పుడొచ్చే గొడవలు
హ్మ్.
అమ్మాయిలు, అబ్బాయిలు అడ్జస్ట్ అయిపోతున్నారు.
హ్మ్.
ఓకేనా? ఎందుకంటే ఎవ్వరు డివోర్స్‌ల వరకెళ్ళి కొట్టుకు సద్దామనే కాంటెక్స్ట్‌లో ఎవ్వడికి ఓపికలు లేవు చూసిన తర్వాత.
హ్మ్. హ్మ్.
నేను చూసిన scenarios, most of the scenarios
హ్మ్.
ఈళ్ళిద్దరు బావుంటారు.
హ్మ్.
ఇగో క్లాషెస్ ఎప్పుడొస్తున్నాయి?
హ్మ్.
ఎక్స్‌టర్నల్ ఫ్యాక్టర్స్ ఇన్‌ఫ్రింజ్ అయినప్పుడు వస్తున్నాయి.
కరెక్ట్.
ఇంకా చెప్పాలి అంటే పిల్లలు పుట్టిన తర్వాత కూడా గొడవలొస్తున్నాయి.
హ్మ్.
పిల్లలు పుట్టే వరకు కూడా అన్యోన్యంగా ఉండి సుఖంగా ఉండే దంపతులు, పిల్లలు పుట్టిన తర్వాత నేను రీసెంట్‌గా ఒక case, I can't tell you the names.
హ్మ్. హ్మ్.
Madam పిల్లని ఇట్ట చేత్తో పట్టుకుంటది. ఇన్‌స్టాగ్రామ్ చూస్తా ఉంటది మేడం.
హ్మ్.
ఎన్ని సార్లు చెప్పాలి మేడం? నేను వీడియో కూడా తీశాను. పిల్లకి పాలిస్తా ఉంటది. అది ఎట్టనో తిరుగుతది. నోట్లోంచి కింద కారిపోతా ఉంటది. ఫోను చూసుకుంటా ఉంటది.
హ్మ్.
ఏమన్నా అంటే నా మీద కేస్ పెట్టింది. నేను సోషల్ ఆహ్, లైఫ్ నుంచి నన్ను రిఫ్రైన్ చేస్తున్నాడు. నన్ను ఉండనీయట్లేదని కేస్ పెట్టింది ఎళ్ళి ఆ పిల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
Can you believe that?
పాపం. ఇలా గూడా ఉన్నారైతే. ఆ!
అంటే మరి అనుభవంతో చెప్తున్నా. నేను చెప్పే ప్రతి మాట ఎన్ని చూస్తే చెప్తాను నేను.
హ్మ్.
సో, గొడవలు రావడానికి సోషల్ మీడియా కూడా కారణం.
ఆ! ఇప్పుడైతే కరెక్టే. Social media.
ఆ!
Yeah!
Social media responsibility of కిడ్స్‌ని కూడా చూసుకోకుండా ఆడపిల్లల addictions are too high. They don't want to project that they are becoming mothers and they are avoiding the basic responsibility of being a mother.
హ్మ్. హ్మ్.
సరే, ఈ సినారియోలో ఈ అమ్మాయి ఏదో ఇన్‌స్టాగ్రామ్ చూసుకుందని చెప్పినా responsibility of working women is too high.
హ్మ్. హ్మ్.
హ్మ్.
పెళ్ళైన తర్వాత నేను చెప్పినట్టు expectations on women is getting more higher.
హ్మ్.
అబ్బాయి అర్థం చేసుకొని యూఎస్‌లో లాగా ఈక్వల్‌గా డైపర్‌లు మార్చి ఇద్దరు చాలా బాగా చూసుకుంటారు. ఎందుకంటే అక్కడ సపోర్ట్ ఉండదు కాబట్టి.
హ్మ్.
ఇండియాలో ఏంట్రా నువ్వు ఇలా చేస్తున్నావు? ఏ నీ పెళ్ళాం చేయదా? ఈ దెప్పి పొడుపు మాటలకి మగతనాన్ని నేను ఎక్కడ దించుకుంటాను? ఇక్కడి నుంచి ఈగోస్ మొదలయ్యి పిల్లలు పుట్టిన తర్వాత సుఖంగా ఉండాల్సిన ఇద్దరు భార్యాభర్తలు ఐదారేళ్ళు కాపురం చేసి, బట్ ఈట్ల వల్ల క్లాషెస్ వచ్చి విడిపోయినోళ్ళని చూసాను నేను.
హుహు. అవును.
Can you believe that?
హ్మ్.
నువ్వు తీసుకుంటావా రెస్పాన్సిబిలిటీ అంటే నువ్వు తీసుకుంటావా? నువ్వు చెడ్డీ అదే కదా ప్రాబ్లము.
ఇద్దరు తీసుకోవచ్చుగా. ఆ!
ఈగోస్ అక్కడే క్లాష్ అవుతున్నాయి.
హ్మ్.
వర్క్ చేస్తా, ఆ అమ్మాయి ఏదో వర్క్ చేసుకుంటా పాపను చూసుకు అక్కడనే క్లాషెస్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
Why I should only take care? నీ పిల్లాడు కూడా కదా!
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా చూసుకోవచ్చు కదా!
కరెక్టే గదా! హ్మ్.
ఆ! ఆ! నువ్వు అమ్మవేనా? నువ్వు తల్లివేనా? ఆడతనం ఈ పిచ్చ క్వెషన్‌లు ఏం మాట్లాడుతున్నావు? నేను జాబ్ చేస్తున్నా, నువ్వు జాబ్ చేస్తున్నావు. Why are you అమ్మాయికి ఎప్పుడైనా ఈ క్వెషన్ చేస్తే చాలా చ- నాకైనా నువ్వు ఆడదానివేనా?
హ్మ్.
నువ్వు సో what?
హ్మ్.
ఆడపిల్లగా నేను తిని కూర్చుంటాను. నువ్వు వెళ్ళి సంపాదించి పెట్టు. నాకు కావాల్సినంత ఏడు వారాలు నగలు కొనివ్వు. ఓన్లీ నీతో కాపురం చేసి పిల్లల్ని చూసుకుంటా అంటది అమ్మాయి.
హుహు. అది అవ్వదంటారు వాళ్ళు.
అంతే కదా! ఆ! Expecting me to be a man and I too have mood swings, I too have emotions, I too have pressure like you.
హ్మ్. హ్మ్. Correct.
Why don't you behave like అసలు నువ్వు మగాడివేనా అనాలి అప్పుడు.
హ్మ్.
ఇ- ఇంకా పచ్చిగా చెప్పాలంటే గొడవలు వచ్చినప్పుడు "ఆ, నాకు స్ట్రెస్ వచ్చింది, నేను ఈరోజు ఏం చేయలేను, నాకు రావట్లేదు అంటే మరి ఈ అమ్మాయి అనాలి కదా!
హ్మ్.
అమ్మాయిలు అలా అనలేకపోతున్నారు. This is where the problems are starting.
Correct. గొడవలు ఉన్న చోటే ప్రేమ ఉంటుందని అన్నారు. If you love a person more, you fight with him very much.
ఆ! ఆ! Hundred percent hundred percent.
అంటే ఎక్కువ గొడవ పడే పర్సన్‌తోనే లవ్ ఎక్కువ ఉంటుందని వి ఎక్స్‌ప్రెస్ it.
అంటే అలా కంక్లూడ్ చేయలేం గానీ, ఎప్పుడైనా ఒక వ్యక్తి మీద మనకి విపరీతమైన ఇష్టం ఉంటే, ఆ వ్యక్తితో ఉండాలనే ప్రేమ మనల్ని సరిదిద్దుకోవడానికి ఎక్కడైనా మనకి ఇబ్బందొచ్చిందనుకో, దాన్ని వదిలేసి మూవ్ ఆన్ అవ్వకుండా కాన్‌ఫ్లిక్ట్ అనేది ఎప్పుడొస్తది అంటే, కలిసి ఉండాలన్న కోరిక ఎక్కువున్నప్పుడు, దాన్ని సరిదిద్దుకోవాలని మనం మాట్లాడినప్పుడు మాట మాట పెరిగి ఒక కాన్‌ఫ్లిక్ట్ అవుతది.
హ్మ్. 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 అవును.
అదే ఎదుటోడు అర్థం చేసుకున్నాడనుకో, సరిదిద్దుకోవాలనుకున్నప్పుడు గొడవ రాదు.
హ్మ్. హ్మ్.
మోస్ట్ ఆఫ్ the cases మనం చెప్పేది వాడికి అర్థం కానప్పుడు గొడవ అవుతది.
కరెక్ట్.
ఆఫెన్‌గా గొడవలు అవుతున్నాయి అంటే, లేకపోతే తల్లి తల్లిదండ్రులు ఇప్పుడు మా నాన్నగారు ఇప్పటికీ నన్ను తిడతా ఉంటారు అంటే ప్రేమ వల్ల.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ప్రేమ లేని దగ్గర
హ్మ్.
కోపం గాని, అసహనం కానీ ఉండదు.
హ్మ్.
ఆడు ఎట్టబోతే నాకేంటని మా నాన్న నన్ను అది ఎట్టబోతే నాకేంటని మా నాన్న అనుకుంటే తిట్టాల్సిన అవస- తిట్టడం అనేది ఎందుకొస్తది? గొడవ అనేది ఎందుకొస్తది?
Because you have హ్మ్.
ప్రేమ ఉన్నప్పుడు, బాగుపడాలన్నప్పుడు, ముందుకెళ్ళాలి, మనం హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
ఈ ప్రాబ్లమ్‌ని రెక్టిఫై చేసుకొని కలిసి ఉండాలన్నప్పుడు వస్తది.
హ్మ్.
హ్మ్.
Right.
What's your question?
నా క్వెషన్ ఏంటంటే లింక్ ఎందుకు చేస్తున్నానంటే, వైస్ వర్సా నడుస్తుంది. భర్త మీద భార్యకు ప్రేమ తగ్గిపోతుంది. అలాగే భర్తకు గూడా భార్య మీద ప్రేమ తగ్గిపోతుంది. రీజన్స్ ఏముంటాయి దీనికి? బానే ఉంటారు కొన్ని రోజుల తర్వాత స్లోలీ ఆ లవ్ అనేది ఏదో ఫేడ్ అవుతుందేమో.
సో లైఫ్‌లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకో భవాని, ఏ రిలేషన్‌షిప్ అయినా not a single straight line.
హ్మ్. హ్మ్. హ్మ్.
Sine theta, cot theta, tan theta నేర్చుకున్నావా?
ఆ! నేర్చుకున్నా.
చిన్నప్పుడు.
ఆ!
ఆ! కర్వ్స్ ఎట్లా ఉంటాయి?
హ్మ్. ఇంక్లైన్ ఉంటుంది. డిక్లైన్ ఉంటుంది.
ఓకే.
యెస్.
ప్రకృతి ఎట్లా ఉంటది?
ఒకసారి బావుంటుంది. ఒకసారి బావుండదు.
వన్ ఇయర్‌లో సీజన్స్
ఫోర్.
ఎప్పుడు సూర్యుడే ఉంటాడా? సమ్మర్ ఉంటదా?
లేదే.
మాడి మసైపోతాం.
హ్మ్.
వింటర్ వస్తది, చలి వస్తది, వర్షం వస్తది, చెట్లు పూలొస్తాయి, రాలి పడిపోతాయి.
వర్షం వస్తుంది. హ్మ్.
యూఎస్‌లో బాగా చూడొచ్చు.
స్ప్రింగ్.
స్ప్రింగ్ వస్తది, బ్యూటిఫుల్‌గా ఉంటది.
కరెక్ట్.
సో, ఒక రిలేషన్‌షిప్‌లో ఎప్పుడైనా డెఫినిట్‌గా మనస్పర్ధలొస్తాయి.
హ్మ్.
అయిష్టాలొస్తాయి.
హ్మ్.
కామం, క్రోధం, మోహం, లోభం అన్నీ వస్తాయి.
హ్మ్.
సో, భార్యాభర్తలు ప్రేమ తగ్గిపోయినప్పుడు they need to realign themselves to what they are committed.
హ్మ్.
మనకి ఫారెన్‌లో ఓజ్ అని రాసుకుంటారు.
హ్మ్.
వెడ్డింగ్ ఓజ్ అంటారు.
యెస్. యెస్.
అది మన ఇండియాలో ధర్మేచ, అర్ధేచ, మోక్షేచ, కామేచ, నాతిచరామి అని చెప్పి కొన్ని ఓజ్, మన ఓజ్ అవి.
హ్మ్. హ్మ్.
సో, దానికి ఎవడికి అర్థం తెలీదు. అని చదివేస్తారు. ఆ!
హ్మ్.
ఓకే డన్ అయిపోయింది. హమ్మయ్య! ఈ దండలు తీసేసి ఫోటోషూట్ అయిపోతే నిద్రపోదాం అనుకుంటాం.
ఆ!
సో, వెడ్డింగ్ వౌస్ అనేది what is the commitment you gave to your partner అనేది నన్ను అడిగితే కూర్చొని కామన్ గోల్స్ ఉండే పీపుల్ పెళ్లి చేసుకుని ఆ గోల్‌కి టువర్డ్స్‌గా వెళితే ఎన్ని గొడవలు వచ్చినా కలిసి ఉంటారు.
హ్మ్. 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 అంటే కంపాటబిలిటీ కరెక్ట్‌గా ఉండాలి. హ్మ్.
Common goals, purpose.
హ్మ్.
డబ్బులున్నాయనో, అందంగా ఉందనో, ఫిజికల్ రిలేషన్‌షిప్ బాగుందనో, ఎమోషనల్‌గా అర్థం చేసుకుంటుందనో, మెంటల్‌గా స్టిమ్యులేట్ చేస్తుందనో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఇప్పుడు.
హ్మ్.
లేకపోతే తల్లిదండ్రులు సోషల్ సొసైటీలో స్టేటస్ బాగుంది, వీళ్ళకి బోలెడు డబ్బులు ఉన్నాయి, నా కూతురు బాగుంటుంది.
హ్మ్.
తప్పులేదు ఇట్లన్నిటిలోనూ.
హ్మ్.
రేపొద్దున సోషల్ స్టేటస్ పోద్ది, బుద్ధిమాంద్యత వస్తుంది, డబ్బులన్నీ పోయి ఉద్యోగం పోయి రోడ్డు మీద పడతాడు, మెంటల్ ఎబిలిటీ తగ్గిపోద్ది నలభై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడేంటి? What is that that will keep two people together to live long term?
Love.
Love అన్ని రోజులు ఉండదు భవాని. What you think? To think like love love కింద పడిపోద్ది.
అండర్‌స్టాండింగ్.
ఇప్పుడు నీ క్వశ్చనే అది కదా.
ఆ!
లవ్ అనేది పదహారేళ్ల ప్రేమకి, ఇరవై ఆరేళ్ల ప్రేమకి, ముప్పై తొమ్మిదేళ్ల ప్రేమకి, నలభై ఐదేళ్ల ప్రేమకి, యాభై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై ఎలా?
హ్మ్. హ్మ్. తేడా ఉంటుంది. హ్మ్. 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 హ్మ్.
ప్రేమ అనేది ఒక మనిషి మీద ఆ మనిషి ఆ మొమెంట్లో ఉన్నప్పుడే నచ్చుతారు.
హ్మ్.
మనిషి గ్రో అవుతూ ఉంటాడు.
హ్మ్. అప్పుడు అండర్‌స్టాండింగ్ ఇంపార్టెంట్ కదా!
గ్రో అయినప్పుడు ఎదుటి వ్యక్తికి నచ్చకపోవచ్చు, ప్రేమ పోతుంది,
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతుంది. ప్రేమ గాల్లో తుచ్చంటది, బాయ్ చెప్తుంది.
అవును.
అప్పుడు
హ్మ్.
అదే వ్యక్తితో కలిసి ఉండాలంటే మన పూర్వీకులు చాలా జాగ్రత్తగా ఆలోచించి చెప్పారు.
హ్మ్. హ్మ్.
ధర్మేచ, ధర్మంలోను, అర్థంలోను, కామంలోను, ఆ తర్వాత భగవంతుడిని చేరుకునే మార్గం మోక్షంలోను నాతిచరం ఎప్పుడూ నీ పక్కనే తోడుగా, వెన్నుగా, దండుగా ఈ శరీరం వదిలేసే వరకు ఉంటాను అని చెప్పి ఒక ప్రామిస్ ఉంది మనకి.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు నేను మరీ అంత ఫిలాసాఫికల్‌గా చెప్తే నేను చొప్పనాథ్ విజయవాడ అమ్మాయి అంటారు. సో, నేను అలా చెప్పను.
<laughs>
నేనేం చెప్తానంటే ఇప్పుడున్న కామన్ గోల్స్.
ఆ! హ్మ్.
నేను నేనిప్పటికీ సింగల్‌గా ఉండటానికి రీజన్ ఏంటంటే, నేను ట్వంటీ వన్ ఇయర్స్‌కే ఎంఎస్‌సీ అయిపోయింది నాది.
హ్మ్.
Then I went to America. Then I was a lecturer and I was an event manager.
హ్మ్.
Then I moved to law.
హ్మ్.
Law బుర్ర వేడెక్కిపోయి బాబోయ్! ఇది చదవాలంటే అసల ఇంత లాజికల్ బ్రెయిన్ ప్రాపర్ ఫీజులు పేలిపోతాయని ఫ్యాషన్‌లో జాయిన్ అయ్యా.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
<coughs> To balance my ah, creative juices. Left brain, right brain activation.
హ్మ్. హ్మ్.
Then image consulting. Then yoga. Now I am more focusing on yoga.
హ్మ్.
ఒక వ్యక్తి నాతో జర్నీ చేయాలంటే నా లైఫ్ గోల్‌కి అలైన్ అయితే తప్పించి నేనిలా మారుతూనే ఉంటా.
హ్మ్.
నా లైఫ్‌లో చాలామంది ఈ ట్రాన్సిషన్‌లో వస్తారు.
అంతే. హ్మ్.
The moment I upgrade వాళ్ళు ఉండలేరు నాతో, వెళ్ళిపోతారు. Because my frequency is going to the next level.
హ్మ్.
నేను పరిచయం అయినప్పుడు నేను ఎలా ఉన్నానో ఆ మనిషితో they falling in love.
హ్మ్. హ్మ్.
Okay. ఆ మనిషి ఉన్నన్ని రోజులు నాతో జర్నీ చేస్తున్నారు. But the moment I am no more the same person, I am going to the next level, they can't be with me.
Correct.
నేను ఒక చెప్పా కదా! I am a sigma women. But రెగ్యులర్‌గా ఒక హ్యూమన్ లైఫ్ టైమ్‌లో ఇన్ని వేరియేషన్స్ ఉండవు. బేసిక్‌గా ఒక కెరియర్ పట్టుకున్నారంటే నన్ను పది, ఇరవై ఏళ్ళు చేస్తారు. సో, వాళ్ళ కామన్ గోల్ ఏంటి?
హ్మ్.
ఆ కామన్ గోల్‌కి అలైన్ అయ్యి నీ పార్ట్నర్ నీతో ఒక పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ల తర్వాత కూడా నాతో ఈ మనిషి జర్నీ చేస్తాడా?
హ్మ్.
ముసల్దాన్ని అయిపోయి రింకిల్స్ వచ్చినా సరే నాతో ఇలానే ప్రేమగా కబుర్లు చెప్తాడా?
హ్మ్.
నేనొక మనిషిలో చూసేది, అందరూ లవ్ చేసి ఈ మనిషి ఇష్టం ఉన్నాడు కాబట్టి పెళ్లి చేసుకుందాం, లైఫ్ లాంగ్ ఉందాం. నేనేమనుకుంటాను తెలుసా?
హ్మ్.
నా వర్స్ట్ టైంలో
హ్మ్.
లిటరల్‌గా నా దగ్గర ఏమీ లేనప్పుడు, నేను చాలా చండాలంగా ఉన్నా, ఈ మనిషి నన్ను ఇదే ప్రేమ కళ్ళతో చూస్తాడా?
హ్మ్.
Most of the men failed in that. ఎందుకంటే ఇంకో ఇరవై ఏళ్ల తర్వాత ముసలిదాన్ని అయిపోతాను నేను.
హ్మ్.
నా దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రీసెంట్‌గా వన్ పర్సన్ ఆల్సో నువ్వు ఆహ్, "You are not looking beautiful" నన్ను కలిసినప్పుడల్లా. నేను ఉండను. నేను ఇలానే ఉంటా.
ఆ!
The moment he said that, I rejected him mentally.
హ్మ్.
అరే! అందంగుంటే నువ్వేందిరా భయ్! నిన్ను నిన్ను నేను కూడా డెఫినిట్‌గా I will also ఆహ్, look for Mahesh Babu types కదా!
వేరోళ్ళని చూసుకుంటా గదా! అవును.
I mean మరి నువ్వు నువ్వు నన్ను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నప్పుడు మరి నా ఎక్స్‌పెక్టేషన్స్ the అంటే నేను ఆప్షన్స్ ఉన్నా why am I giving or considering that you are expecting and అబ్బాయిలకి అర్థం కాని విషయం ఏంటంటే, నువ్వు అమ్మాయిలు అన్ని ఎక్స్‌పెక్ట్ చేస్తావు.
హ్మ్.
నువ్వేమి ఇస్తున్నావు అనేది అబ్బాయిలు మిస్ అవుతున్నారు.
అవును.
నాకిది కావాలి, నాకిది కావాలి, నాకిది కావాలి అంటున్నారు గానీ, అమ్మాయి అందంగా ఉండాలి, డబ్బులు సంపాదించాలి, పిల్లల్ని కనాలి, మా అమ్మా నాన్నని సాటిస్ఫై చేయాలి అన్నా.
హ్మ్.
అరే నువ్వేమిస్తున్నావురా భయ్? What is that you are giving that ten ten other men are not giving me in my life చెప్పు.
అదే మనం అడిగితే?
ఫిజికల్ ఎంతసేపు చేయగలవు అన్ ఫైనాన్షియల్‌గా ఎన్ని సంవత్సరాలు నన్ను పోషిస్తావు నేను ఉద్యోగం చేయకుండా?
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్.
హ్మ్.
అమ్మాయిల ఎక్స్‌పెక్టేషన్స్ చెప్తే గుండె పగిలి చచ్చిపోతారు అబ్బాయిలు. లిటరల్‌గా నేను చెప్తున్నా.
ఆ!
గొడవలు ఆహ్, నువ్వన్నావు కదా! లాంగ్ టర్మ్ లవ్ తగ్గిపోదా అని.
హ్మ్.
లవ్ డెఫినిట్‌గా అప్ అండ్ డౌన్ అవుతా ఉంటది. లవ్ అనేది నేను ఇందాక చెప్పా కదా! నువ్వు ఎలా ఉన్నావో ఇలా ఉంటే నేను ఇష్టపడుతున్నానని కాదు.
హ్మ్.
నేనెలా లేనో, మొహం మీద జుట్టు, ఒంటి మీద జుట్టు, ఈ ఎలా ఎక్స్‌టర్నల్‌గా ల్ లేనో అంటే నీకో బాక్స్ ఉంటది అందమైన అమ్మాయని.
హ్మ్. హ్మ్.
అలా లేకుండా నేను లేను.
హ్మ్.
నీ ఎక్స్‌పెక్టేషన్స్‌కి తగ్గట్టు లేను.
హ్మ్.
నేనెలా అయితే ఉన్నానో, నీ ఎక్స్‌పెక్టేషన్ తగ్గట్టు ఉండాలని నేనేమన్నా కోడిఫైడా నేను?
హ్మ్. <chuckles>
ఏమన్నా ఏఐనా కోడింగ్ అంతా రాసి నీ ఎక్స్‌పెక్టేషన్ తగ్గట్టు చెక్కడానికి?
హ్మ్.
నేనెలా ఉన్నానో అలాగా, నేనెలా లేనో అలాగా.
హ్మ్. హ్మ్.
ఈ రెండు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తే నా దృష్టిలో అది లవ్ పాప.
అంతే.
ఈ లవ్ ఉందా? ఉంటే జీవితాంతం ఒక మనిషితో ట్రావెల్ చేయగలవు.
హ్మ్. కరెక్ట్.
అండ్ నేనెలా లేనో నాకే తెలియకుండా నేను అలా మారిపోతాను ఒక్కోసారి.
హ్మ్.
ఇదేంటిది ఇలా లేదు కదా! యాక్సెప్ట్ చేసాం కదా! అంటే రేపు పొద్దున్నే నేను మళ్ళీ ప్రాపర్‌గా పబ్‌కెళ్ళే మూడ్‌లోకి వచ్చాననుకో, అదేంటి నువ్వు శాస్త్రోక్తంగా పూజలు చేస్తావని కదా నేను ఇష్టపడిందంటే, సో what ఈరోజు ఇలా ఉన్నాను నేను.
హ్మ్. <chuckles>
నువ్వు అది కూడా ఇష్టపడితే then only you should fall in love with a person for everything who they are and who they are not.
హ్మ్. నువ్వు యాక్సెప్ట్ యాస్ I am అన్నప్పుడా?
ఇప్పుడున్న ఏ టెక్నాలజీలో అప్‌డేట్ అయిపోతున్నారు జనాలు.
హ్మ్.
ఎప్పటికప్పుడు అప్‌డేట్ అవ్వకపోతే బతకలేరు.
కరెక్టే.
సో, అలాంటప్పుడు లవ్ అనేది కింద పడ్డా, మీద పడ్డా రీసెట్ అంటాం మళ్ళీ.
హ్మ్. హ్మ్.
రీసెట్ బటన్ ఫ్రీక్వెన్సీస్ ఇలా వెళ్ళిపోతున్నా సరే మళ్ళీ రీసెట్ బటన్ నొక్కి మళ్ళీ ఇలా, మళ్ళీ ఇలా, ఇలా, ఇలా వెళ్ళటం కాదు.
హ్మ్. సెట్ చేసుకుంటే.
మళ్ళీ ఇలా, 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 ఇలా వెళ్ళేలాగా మిమ్మల్ని మీరు కొత్త కోర్స్‌లో జాయిన్ అవుతారో, ఏఐలో అప్‌డేట్ చేసుకుంటారో, ప్రాబ్లమ్స్ ఎక్కడొచ్చాయో ఫ్రీక్వెన్సీ రీసెట్ బటన్ ఇన్ లవ్‌ని మీరే వెతుక్కొని బటన్‌ని నొక్కాలి.
ఆ! <chuckles> హ్మ్.
నొక్కితే రీసెట్ అవుతారు.
లేకపోతే కష్టం.
నొక్కకపోతే డైవర్స్‌లు అవుతాయి.
<laughs>
<laughs> అంతే.
Thank you. Thank you.
కరెక్ట్‌గానే చెప్పానా? Did I answer your question?
Correct. Yeah! Correct. ఇప్పుడే నాకు డౌట్‌లొస్తున్నాయి మళ్ళీ.
<laughs>
Thank you ma'am.
Thank you.
Thank you so much.
Thank you.